పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకే వందనములు స్తోత్రములు నాయన. పరిశుద్ధుడు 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 అని నిత్యము పరిశుద్ధ దేవదూతల చేతను పరలోకపు సర్వ సైన్య సమూహముల చేతను మా వంటి పాపుల చేతను కొనియాడబడుచున్నట్టు మా పరమ తండ్రి, నీకే వందనములు నీకే స్తోత్రం చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, అద్భుతకరుడు, ఆశ్చర్యకరుడు మా తండ్రి, గత మాసమంతయు మమ్మలను క్షేమంగా కాపాడి ఈ నూతన మాసంలోకి మమ్మల్ని ప్రవేశపెట్టిన దేవా నీకు స్తోత్రములు. మా తండ్రి, ఎంత వేగంగా ఆ పరిస్థితులలోకి మరి ప్రభా మేము నూతనమైన ఈ మాసంలోనికి వచ్చాము. మా తండ్రి, అక్టోబర్ నెల వరకు కూడా అంతం వరకు కూడా నైనా మీరు ఎంతగానో మమ్మల్ని క్షేమంగా కాపాడినారు. నీకే వందనములు స్తోత్రం చెల్లించుకుంటున్నాము. నవంబర్ మాసంలోకి మేము ప్రవేశించామంటే క్రిస్మస్ మాసము, ఆ తర్వాత నూతన సంవత్సరము ఎంతో త్వర త్వరగా గడిచిపోతాయి. మా ప్రభా తండ్రి, ఎంత అద్భుతంగా మీరు 25వ సంవత్సరము 2025 సంవత్సరం అంతా కూడా గడపడానికి మీరు ఇచ్చిన కృపను బట్టి వందనములు. అయితే ప్రభా, ప్రతి సమయంలో మీరు మాకు తోడుగా ఉన్నందుకు నీకు వందనములు. అనేక పరిస్థితులలో మేము వెళ్ళినప్పుడు, కష్టములలో గుండా, అనారోగ్యంలో గుండా, సమస్యల గుండా వెళ్ళినప్పుడు మీరు మాకు తోడుగా ఉండి మమ్మల్ని క్షేమంగా తీసుకువచ్చిన విధానాన్ని బట్టి నీకు వేలాది వేల స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. మా ప్రభా తండ్రి, ఈ నూతన దినంలో మీరు మా పట్ల మీరు చూపిస్తున్నటువంటి నూతన వాత్సల్యము, అదేవిధంగా నూతన మాసంలో మీరు మాకు ఇవ్వబోతున్నటువంటి గొప్ప ఆశీర్వాదములు, వీటన్నిటిని బట్టి కూడా నీకు వేలాది వేల స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము. ప్రభా నాయన, నీకు వందనములు. అనుదినము నీకు మా ఎడల నూతనంగా వాత్సల్యం పుట్టుచున్నది. నీవు సర్వోన్నతుడవు, దయామయుడవు, స్తుతులకు పాత్రుడవు. నీకే స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. రాత్రి అంతా కూడా మీరు మమ్మల్ని క్షేమంగా కాచి కాపాడి ఈ పెందలకడ సజీవులుగా నిన్ను స్తుతించే భాగ్యం మాకు ఇచ్చినందుకు నీకు వేలాది వేల స్తోత్రములు తండ్రి. మాపై నీ పరిశుద్ధాత్మను కుమ్మరించుము, నీ సన్నిధి మాతో ఉంచమని వేడుకొంచున్నాము. నీవు మాకిచ్చిన రక్షణ కొరకై నీకు వందనములు స్తోత్రములు. మా అపరాధములను క్షమించుము. ఇతరులు మా ఎడల చేసిన అపరాధములను మేము క్షమిస్తున్నాం ప్రభా. తండ్రి గొప్ప దేవ, అనుదినము పెందలకడ నీ సన్నిధిలో ప్రార్థించి నీ వాక్యం ధ్యానించినప్పుడు నీవు మాకు ఉపదేశం చేస్తావు. నీ ఉపదేశం అనుసరించి నడుచుకుంటే మేము క్షేమంగా ఉంటాము. మీ ఉపదేశంలో కొరకై మేము ప్రార్థిస్తున్నాం తండ్రి. దావీదు 32వ కీర్తనలో 8వ వచనంలో, నీకు ఉపదేశం చేసేదను, నీవు నడవవలసిన మార్గంలో నీకు బోధించేదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పెదను అని నీవు మాట్లాడిన మాటలను అతడు జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. అవును తండ్రి, ఎంత గొప్ప దేవుడవు ప్రభా. మాతో మీరు మాట్లాడాలని ఎంతగానో ఇష్టపడేటువంటి దేవుడవు మా తండ్రి. మాతో మాట్లాడి మాకు కావలసినటువంటి ఉపదేశములను మీరు ఇస్తారు కాబట్టి మేము ఎంతగానో నీకు స్తుతులు చెల్లిస్తూ ఉదయకాలం నా తండ్రి మా ప్రార్థనను మేము సిద్ధం చేసుకొని ఉండినట్లుగా మీరు మాకు కృప చూపించండి. నీ దిక్కునకు చూచి మా ఆత్మను మేము లిఫ్ట్ చేసుకునేలాగున మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నీ మార్గమును ఆ విధంగా మేము మా ఆత్మను నీ వైపున ఎత్తుకొనినప్పుడు నీ మార్గమును మాకు తెలియజేయం తండ్రి. మమ్ములను నీ సత్యమును అనుసరింపజేసి నాకు ఉపదేశం చేయమని ప్రార్థిస్తున్నాము. నాకు మాకు అందరికీ కూడా ఉపదేశం చేయమని ప్రార్థిస్తున్నాము. నీవు మా రక్షణకర్తవు, మా దేవుడవు. నీ దయ చొప్పున మమ్మల్ని జ్ఞాపకంలో ఉంచుకొనుము తండ్రి. నీవే మా బోధకుడవు, మా ఉపదేశకుడవు. మేము కుడి తట్టైనను ఎడమ తట్టైనను తిరిగినప్పుడు ఇదే ద్రోవ, దీనిలో నడువుడి అని శబ్దము మాకు వినబడజేయమని వేడుకొంచున్నాము. ఆ విధంగా మీరు చెప్తారు, కానీ మేము వినడం లేదు. మేమే మార్గం తప్పి నడుచుకుంటూ ఉన్నాము. తండ్రి, దయ ఉంచి మమ్ములను క్షమించి మాకు సరైన మార్గమును బోధించమని ప్రార్థిస్తున్నాము. మేము నీ అందు భయభక్తులు కలిగి నీవు మాకు చూపించే మార్గములను మేము అందుకున్నట్లుగా, గ్రహించినట్లుగా మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. తండ్రి, నీ ఉపదేశం కొరకై మేము ఎదురు చూస్తుండగా నీ ఉపదేశమునకు విధేయత చూపినట్లుగా మాకు సహాయం చేయండి. తండ్రి ప్రభా, మాకు ఎల్లప్పుడూ కూడా మీరు ప్రతిదినము మాకు మీ యొక్క నడుపుదల చూపిస్తారు. మేము నీ యందు భయభక్తులు కలిగి ఉండటం వలననే కలిగి ఉండడమే జ్ఞానమునకు మూలము. మేము ఆ విధంగా తండ్రి జ్ఞానాభ్యాసమునకు మూలము కలిగి మేము ఆ విధంగా భయభక్తులతో నిన్ను వెంబడించుటకు మాకు సహాయం చేయండి. తండ్రి, మాకైతే ఏమీ చేత కాదు, కానీ మేము నీ పైన ఆధారపడితే, నిన్ను నమ్మి నీ పైన ఆధారపడితే మా విశ్వాసం అభివృద్ధి అవుతుంది. మా ప్రభా నాయన, మీరే మాకు మా విశ్వాసం అభివృద్ధి చెందించడంలో కూడా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మేము నీ రక్షణలోనికి రావడానికి సహాయం చేయండి తండ్రి. నీవే మమ్మల్ని రక్షించాలి, ఎందుకంటే నీవు రక్షిస్తేనే మేము రక్షించబడతాము. నీవు మళ్ళిస్తేనే మేము నీ వైపునకు మళ్ళుతాము. ప్రభా, మాకు నూతన హృదయంను, నూతన స్వభావాన్ని నీవే పెట్టగలవు. రాతి గుణం తీసివేసి మాంస గుణను నీవే పెట్టగలవు తండ్రి. మేమైతే ఏమీ చేయలేము, సమస్తం నీవే చేస్తావు. ఉపదేశించుటకు, మమ్మల్ని రక్షించుటకు, మమ్మల్ని నడిపించుటకు నీవే మాకు ఆధారము. అనుదినము అనుక్షణము నీ సన్నిధిని మేము ఎంతగానో అనుభవిస్తూ నీ వాక్యమును దివారాత్రంలో ధ్యానిస్తూ ఉంటే మమ్మను మంచి మార్గంలో నీవే నడిపిస్తావు. తప్పుడు మార్గంలోనికి పోకుండా మమ్మను ఆపగలిగిన గొప్ప దేవుడవు నీవే తండ్రి.
నీ నడుపుదలలో మేము వెళ్తూ ఉన్నప్పుడు మా జీవితానికి కావలసిన సమస్తమును నీవు మాకు అనుగ్రహిస్తావు. ఆ విధంగా వెళ్ళినప్పుడు మేము శ్రేష్టమైనవి పొందుకుంటాము. అందుకే కీర్తనాకారుడు దావీదు నీకు ఉపదేశం చేసేదను అని చెప్తున్నాడు. మేము నడవలసిన మార్గమును మాకు బోధించే దేవుడవు నీవే. మా మీద దృష్టి ఉంచి మాకు ఆలోచన చెప్పే దేవుడవు నీవే. మేము నమ్ముతున్నాం తండ్రి. మా తండ్రి, నీవు మాకు తండ్రివి, శాశ్వతమైన ప్రేమతో ప్రేమించే తండ్రివి. మేము అన్ని విషయములలో బాగుండాలని, ఎదగాలని నీవు కోరుకునేటువంటి దేవుడవు తండ్రి. నీ ఉపదేశంలో మాకెంతో ఉపయోగకరములు దేవా. యెషయా ప్రవక్త ద్వారా కూడా మాపై నీ దీవెనలు కుమ్మరిస్తూ మా పిల్లలందరినీ కూడా యెహోవా చేత ఉపదేశం నొందుదురని చెప్పావు తండ్రి. మా ప్రభా, మాకు అది ఎంత గొప్ప ధన్యత. నీ వాక్యం మమ్ములను బ్రతికిస్తుంది. ఈ లోకంలో కూడా మేము వివేకం కలిగి మా తల్లిదండ్రులు పెద్దలు చేసే ఉపదేశంలో అంగీకరించుటకు కృప దయచేయండి. వాటికి విధేయత చూపించడానికి మాకు సహాయం చేయండి. ఆ విధంగా సామెతల గ్రంథంలోను ఇంకా అనేక చోట్ల బైబిల్ గ్రంథంలో రాయబడి ఉన్నది. మేము జ్ఞానులం కావాలంటే ముందుగా తల్లిదండ్రుల మాట, పెద్దల మాట, దేవుని ఆలోచన విని ఉపదేశం అంగీకరించాలని రాజైన సొలొమోను సామెతల గ్రంథంలో చెబుతూ ఉన్నాడు. మాలో అనేక ఆలోచనలు కలుగుతాయి, కానీ నీ ఆలోచనలే స్థిరమైనవి తండ్రి. మా తల్లిదండ్రులు ఉపదేశములను మేము అంగీకరించి మేము వారిని వారి ముదిమి యందు నిర్లక్ష్యం చేయకుండానట్లుగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. వినయ విధేయతలు కలిగిన వారమై మేము జీవించినట్లుగా కృప చూపించండి. ఆ విధంగా పెద్దల మాటను అంగీకరించగలము. అట్టి కృపను మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఆ విధంగా చేసి మేము మా తల్లిదండ్రులను కూడా సంతోషపెట్టి వారంగా ఉండినట్లుగా మీరు మాకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీకు విరోధమైన గుణాలు మాలో ఉన్నట్లయితే, అవిధేయత ఉన్నట్లయితే తండ్రి, వాటిని అన్నిటినీ తీసివేసి మమ్ములను మార్చమని ప్రార్థిస్తున్నాము. మాలోనైనా నీ పట్ల భయభక్తులు పుట్టించమని ప్రార్థిస్తున్నాము తండ్రి. నీవు దయగలిగిన దేవుడవు తండ్రి. నీ ఉపదేశములను అంగీకరించుటకు మా హృదయములను తెరవండి. మా ప్రభా, మమ్ములను నీ రక్షణలోనికి నడిపించమని ప్రార్థిస్తున్నాము. మాకు స్వస్థతను, ఆరోగ్యం నిమ్మని ప్రార్థిస్తున్నాము. నీ కొరకు మేము వాడబడే ఒక సాధనంగా మేము ఉండునట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాం ప్రభా. తండ్రి, నీవు మా మనవిని అంగీకరించి మమ్మల్ని ఆ విధంగా జీవింపజేయమని వేడుకొంచున్నాము. మా జీవితాలలో మీ ఉపదేశం కొరకు మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాము తండ్రి. ప్రభా, ప్రతిదినము వాక్యం చదువుటందు, ధ్యానించుటందు మేము శ్రద్ధగా ఉండునట్లుగా సహాయం చేయండి. దివారాత్రంలో నీ వాక్యంను ధ్యానించటం వలన మేము ఎంతో చక్కటి ఉపదేశంను మేము నీ నుండి పొందుకోగలం తండ్రి. అదేవిధంగా ప్రభా, మరి పునరుత్థాన దినం ఆదివారమున తండ్రి మేము సంతోషంగా విశ్రాంతి దినం ఆచరిస్తూ ప్రభా నీ సన్నిధిలో మరి దైవజనుని ద్వారా వచ్చే ఉపదేశములను మేము చక్కగా విని గ్రహించగలిగే కృపను కూడా మాకు దయచేయండి. ఆ ఉపదేశముల ద్వారా ఎన్నో కఠినమైన హృదయాలు మార్చబడుతూ ఉన్నాయి. ఎన్నో విధాలుగా తండ్రి నీవు వారి జీవితాలలో కార్యం చేస్తున్నావు. ఈ సమయంలోనైనా కఠినమైన హృదయాలు కలిగిన ప్రతి ఒక్కరిని బట్టి కూడా ప్రార్థిస్తున్నాము. ఎంతమంది తండ్రి నిన్ను అంగీకరించకుండా ఇంకా నీ సిలువ విలువను తెలుసుకోకుండా రాతి గుండెలు కలిగి ఉన్నారు మా ప్రభా. అలాంటి వారి జీవితాలలో మీరు అద్భుతములు చేయండి, ఆశ్చర్యకార్యములు చేయండి. మీరు సమస్తం చేయగలరు నాయన. మీరు కృప చూపించే దేవుడై ఉంటున్నారు ప్రభా. ఏ ఒక్కరు కూడా నశించిపోవడం మీకు ఇష్టం లేదు. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడాలని కోరుకుంటూ ఉన్నారు. ప్రతి ఒక్కరిని మీరు దర్శించమని ప్రార్థిస్తున్నాము. ఏ ఒక్కరిని కూడా మీరు విస్మరించే దేవుడు కాదు. ఏ ఒక్కరిని కూడా మరి మీరు అశ్రద్ధ చేసే దేవుడు కాదు నాయన. ప్రతి ఒక్కరిని మీరు దర్శిస్తారు ప్రభా. మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాము. అనేక మంది మా ప్రియులైనటువంటి వారు నిన్ను అంగీకరించని స్థితిలో ఉన్నారు. వారిని అందరినీ కూడా మీ సన్నిధిలో జ్ఞాపకం చేసుకోమని ప్రార్థిస్తున్నాము. ఎంతమంది అయితే ప్రభా భయంకరమైన వ్యసనాలలో ఉంటూ నీకు విరోధంగా జీవిస్తూ ఉన్నారో, నీకు దూరంగా ఉంటున్నారో, అలాంటి వాళ్ళందరినీ కూడా మీరు కనికరించండి. వాళ్ళలో మన నాయన మారు మనసును అంగీకరించండి. వారంతకు వారు ఆ బంధకాలలో నుంచి బయటపడలేరు, కానీ మీరు వారిని బంధకాలలో నుంచి బయటకు తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం. యేసు నామములో విడుదలను వారికి దయచేయండి. మా తండ్రి, నీ సన్నిధిలో బ్రతిమాలు అడుగుతుంటున్నాం. ప్రతి ఒక్కరు కూడా నీ వైపునకు ఆకర్షించబడినట్లుగా సహాయం చేయండి. మీరు ఆకర్షిస్తే ఆకర్షించబడతారు తండ్రి. వారిని ఆకర్షిస్తేనే కానీ ఎవరును నా యొద్దకు రారు అని ప్రభువైన యేసు కూడా చెప్పారు కదా. మా తండ్రి, కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నీ దయగల హస్తముల నీడను ప్రతి ఒక్కరిని మమ్మలను నీవు జీవింపజేయమని వేడుకొంచున్నాము. నీకే వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము తండ్రి. ఈ ఉదయకాలంన మేము నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా మా మనవులన్నీ ఆలకిస్తున్నందుకు వందనములు. ఈ దినం మేము చేయబో పనులలో మీరు మాకు తోడుగా ఉండండి. ముఖ్యంగా మా ఉద్యోగ జీవితాలలో మాకు మీ యొక్క కృపను అనుగ్రహించి మేము నీకు మహిమకరంగా జీవించుటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము. మాకు కావలసిన క్షేమమును, భద్రతను అనుగ్రహించండి. మా తండ్రి దేవా, విద్యార్థులను దీవించండి. ఎంతో మంది ప్రభా నీ యొక్క సన్నిధిలో నీ యొక్క ఉపదేశం కొరకు ఎదురు చూస్తున్నారు. విద్యార్థులకు కూడా కావలసిన చక్కటి ఉపదేశమును మీరు అనుగ్రహించండి. వారు నీ యందు భయభక్తులతో జీవించడానికి సహాయం చేయండి. ఎలాంటి శోధనలలో చిక్కుకొనకుండా వారిని కాపాడము తండ్రి. చక్కగా చదువుకొని మంచి ఉత్తీర్ణత సాధించుటకు సహాయం చేయమని వేడుకొంచున్నాము. ఎలాంటి డిస్ట్రాక్షన్స్కి గురి కాకుండా కాపాడండి. ఇది ఇంటర్వ్యూలకు హాజరవుతున్న వారికి తప్పకుండా విజయం అనుగ్రహించండి ప్రభా. ఎంతో మంది నిరుద్యోగంలో బాధపడుతున్నారు. వారికి అందరికీ తప్పకుండా మార్గంలో తెరవండి. వారి ఎదుట అనేకమైన మార్గములను తెరిచి తండ్రి వారికి ఉద్యోగములు దయచేసి స్వయం సమృద్ధి కలిగి జీవించగలుగుటకు నాయన ఆర్థికంగా స్థిరపడినట్లుగా సహాయం చేయండి. అప్పుల బాధలు వాళ్ళలో లేకుండా కాపాడండి తండ్రి. ఎవరైతే అప్పుల బాధతో ఉన్నారో వాళ్ళను దీవించి వారికి దానిలోంచి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. తండ్రి, కృంగుదలలోకి వెళ్లకుండా వాళ్ళను కాపాడండి, వాళ్ళని లేవనెత్తండి. ఎంతో మంది వివాహ ప్రయత్నం చేస్తుండగా వారికి సఫలత అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. అనేక మంది ప్రభా మరి సంతానం కొరకు కూడా నీ వైపు చూస్తున్నారు. వాళ్ళని మీరు దర్శించండి. వారిలో నీ పునరుత్థాన శక్తిని ప్రవేశపెట్టి చక్కటి సంతానమును వారికి అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. నీకు అసాధ్యమైనది ఏది లేదు నాయన. ప్రతి ఒక్కరు కూడా నాయన మరి విశ్వాసం కోల్పోకుండా నీ సన్నిధిలో మరి ప్రార్థించగలిగే కృపను దయచేయండి. ఎదురు చూసే కృపను దయచేయండి. కనిపెట్టి ఉండు కృపను దయచేయమని ప్రార్థిస్తున్నాము. గర్భిణీ స్త్రీలను ఆశీర్వదించండి. వారికి సుఖమైన ప్రసవం అనుగ్రహించండి. గర్భస్థ శిశువు ఆరోగ్యకరంగా ఎదుగునట్లుగా సహాయం చేయండి నాయన. మా తండ్రి దేవా, మరి కుటుంబాలన్నింటినీ దీవించండి. ప్రతి కుటుంబంలో శాంతిని సమాధానం అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. వృద్ధులను దీవించండి, వారికి మంచి ఆరోగ్యం దయచేయండి తండ్రి. చిన్న బిడ్డను దీవించి వారిని నీ దయందును మనుషుల దయను వర్ధిల్లజేయమని వేడుకొంచున్నాము ప్రభా. మరి నీ దయందు వారు చక్కగా అభివృద్ధి పొందినట్లుగా సహాయం చేయండి మా తండ్రి. మరి చక్కటి గ్రోత్ అండ్ డెవలప్మెంట్ దయచేయండి, జ్ఞానం దయచేయండి. మరి మా ప్రభా అభివృద్ధిలోనికి రాగలుగుటకు సహాయం చేయండి మా దేవా ప్రభా. మరి ఎంతో మంది నాయన అనారోగ్యంతో బాధపడుతూ అస్వస్థతతో హాస్పిటల్స్లో ఉన్నారు. వాళ్ళని మీరు దీవించండి ప్రభా. వారికి స్వస్థత శీఘ్రంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాము. ఎంతోమంది సర్జరీల కొరకు సిద్ధపడి ఉంటుండగా వారికి అందరికీ మంచి జ్ఞానంను, శక్తిని, బలంను, ఆరోగ్యం అనుగ్రహించి క్షేమంగా దానిలోంచి బయటికి తీసుకురమ్మని ప్రార్థిస్తున్నాం తండ్రి. డాక్టర్లకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించండి ప్రభా. మా తండ్రి దేవా, మరి ఎంతో మంది తండ్రి మరి వేదనకరమైన పరిస్థితులలో ఉన్నారు, క్రిటికల్ కండిషన్స్లో ఉంటున్నారు, ఐసీలలో ఉంటున్నారు మా ప్రభా. ఎంతో మంది నాయన మరి వెంటిలేటర్ పై ఉంటున్నారు. వారిని అందరినీ కూడా మీరు కనికరించమని ప్రార్థిస్తున్నాము. సహాయం చేసి వారిని లేవనెత్తమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయగల దేవుడవు తండ్రి ప్రభా, ప్రతి ఒక్కరిని స్వస్థపరచగలిగిన శక్తి కలిగిన దేవుడవు, నీకు అసాధ్యమైనది ఏదైనా కలదా తండ్రి? దేవా, మేము నిన్ను అడుగుతున్నాము, దయచేసి వారికి సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. కుటుంబంలో అందరూ కూడా ఎంతగానో ఆందోళన పొందుతూ ఉంటారు. వాళ్ళకు ఉన్నటువంటి ఆందోళన నుంచి వారికి విడుదల దయచేయండి ప్రభా. సంపూర్ణంగా నాయన వారు క్షేమంగా ఇంటికి వచ్చినట్లుగా సహాయం చేయమని వేడుకొంచున్నాము. మరి వారికి ఉన్నటువంటి ఆ అస్వస్థత, అంతా తొలగించండి. మరి ముఖ్యంగా ఆర్థికంగా ఎంతగానో ఇబ్బంది పడుతూ ఉంటారు ప్రభా, దానిలో నుంచి కూడా వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి, నరాల సంబంధిత వ్యాధులను, లివర్ ప్రాబ్లమ్స్ను, మరి కిడ్నీ వ్యాధులను, లంగ్స్లో ఉన్న ప్రాబ్లమ్స్ను, బ్రెయిన్ సంబంధిత వ్యాధులను, ప్రతి సమస్య నుంచి కూడా యేసునామములో ప్రతి ఒక్కరికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎలాంటి సమస్యలతో బాధపడుతున్నా కూడా నాయన వాటిలో నుంచి విడుదల దయచేయండి. ఎంతోమంది కాళ్ళ నొప్పులు, మోకాళ్ళ నొప్పులు, కండరాల నొప్పులు, కీళ్ళ వ్యాధులు తండ్రి ప్రభా, మరి మా సర్వికల్ స్పాండిలైటిస్, లంబార్ స్పాండిలైటిస్ వంటి వ్యాధుల నుంచి, మరి మైగ్రేన్ తలనొప్పులతో బాధపడుతుంటుండగా వాటన్నిటి నుంచి కూడా యేసునామములో విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాము. మా తండ్రి దేవా, ఎంతో మంది ఉద్యోగ జీవితాలలో చాలా సమస్యలు అనుభవిస్తుంటున్నారు. మరి వారికి మీరు కృపను అనుగ్రహించి అధికారుల మనసులను మార్చండి, అక్కడ ఉండే పరిస్థితులన్నీ మార్చండి ప్రభా. మరి సమస్తము మరి సామరస్యంగా ఉండినట్లుగా అనుకూలత కలిగినటువంటి జీవితం వారికి దయచేయమని, ప్రశాంతంగా ఉద్యోగం చేసుకోవడానికి కృప దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దయమేడ న్యాయం కావాల్సిన వారికి వారి పక్షంగా మీరే వ్యాజ్యమాడే దేవుడు అంటున్నారు, న్యాయం జరిగించండి మా ప్రభా. మరి అనేక మంది అనాథలు, దిక్కులేని వారు, వృద్ధులు, చిన్నారులు ఉంటున్నారు, ఒంటరి తల్లులు, ఒంటరి మహిళలు అనేక మంది మరి సహాయం కొరకు నీ వైపు చూస్తున్నారు ప్రభా. సహాయం చేయమని వేడుకొంచున్నాం నాయన. మా తండ్రి దేవా, మరి ప్రతి పరిస్థితిని మీ కంట్రోల్లోకి తీసుకోమని ప్రార్థిస్తున్నాము. దేవా, ప్రపంచమంతటా శాంతి సమాధానం అనుగ్రహించండి. ముఖ్యంగా ప్రభా ఇజ్రాయెల్ దేశంను దీవించండి. అక్కడ జరుగుతున్న పరిస్థితులు, పరిణామాలు మీరు ఎరుగుదురు, కనికరంతో కాపాడమని వేడుకొంచున్నాము. మా ప్రభా, మరి యెరూషలేమును దీవించి వారి నగరులలో క్షేమమును, వారి ప్రాకారములలో నెమ్మదిని దయచేయండి. మా దేశంను దీవించి మా దేశం పట్ల నీ పరిశుద్ధాత్మను కుమ్మరించండి దేవా. మా ప్రభా, ప్రతి ఒక్కరూ నిన్ను అంగీకరించినట్లుగా కృప చూపించమని వేడుకొంచున్నాము. దేవా ప్రభా, మరి అధికారులు, ఉద్యోగులు, పరిపాలకులు అందరూ కూడా నీకు అనుకూలంగా నీతిగా నిజాయితీగా పనిచేయనట్లుగా సహాయం చేయండి. సేవకులను దీవించండి ప్రభా. వారి పట్ల జరుగుతున్నటువంటి అన్యాయాలు, మరి దాడులు అన్నిటిని కూడా అరికట్టమని ప్రార్థిస్తున్నాము ప్రభా. అయితే ప్రతిదీ కూడా నీ చిత్త ప్రకారమే జరుగుతుందని మేము నమ్ముతున్నాము. అయితే నీ చిత్తంను తెలుసుకొని మేము దాని ప్రకారంగా జీవించడానికి కూడా మీరు మాకు నేర్పించమని ప్రార్థిస్తున్నాము. ప్రతి అనానుకూల పరిస్థితులను కూడా ఎదుర్కోవడానికి మీరే మాకు కృప చూపించండి. మరి అపవాదిని ఎదుర్కొనే శక్తిని మాకు అనుగ్రహించండి. మీ పరిశుద్ధాత్మ పూర్ణులుగా మేము ఎల్లప్పుడూ ఉండుటకు కృప చూపించమని వేడుకొంచున్నాము. మా తండ్రి దేవా, నీకే వందనం చెల్లించుకుంటున్నాము.
ఈ దినము బర్త్డేలు, వివాహ దినములు జరుపుకుంటున్న బిడ్డలను దీవించండి. గడిచిన సంవత్సరం అంతా మీరు వారికి చేసిన ప్రతి మేలును బట్టి నీకు వందనములు. రాబోయే సంవత్సరంలో ఇంకా అధికమైన మేలులను వారికి అనుగ్రహించండి. మా దేవా ప్రభా, మరి వారి పట్ల మీ యొక్క అధికమైన కృపను కుమ్మరించండి. ప్రభా, నీ ముఖ కాంతిని వారిపైన ప్రకాశింపజేయండి. నీ సన్నిధి కాంతిని ఉదయింపజేసి వారికి నీ యొక్క అత్యధికమైన ఆశీర్వాదములు దయచేయమని, సమస్యలన్నిటి నుంచి కూడా వారికి యేసునామములో విడుదల కలుగునట్లుగా సహాయం చేయమని ప్రార్థిస్తున్నాము తండ్రి. మమ్మల్ని మరొకసారి ఈ నూతన మాసంలోనికి ప్రవేశపెట్టినందుకు వందనాలు చెల్లించుకుంటున్నాము. ఈ మాసం అంతా కూడా నీ కాపుదలలో మమ్మల్ని క్షేమంగా నడిపించమని ప్రార్థిస్తున్నాము. మేము ఎదుర్కోబోయే ప్రతి సమస్య నుంచి కూడా మాకు విడుదలను ముందుగానే మీరు అనుగ్రహిస్తారని నమ్ముతున్నాం తండ్రి. నీకే వందనములు తండ్రి. మా ప్రార్థనలన్నీ మీరు అంగీకరించి జవాబులు ఇచ్చినందుకు నీకు వందనములు. ఈ ప్రార్థనలన్నీ మా ప్రభువును మా ప్రియ రక్షకుడునైన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.